హాయ్ అండి, ఇవాళ వీడియోలో ఉగ్గాని బొరుగులు తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. సో అందుకు నేను ఒక 10 బొరుగులు మీద కడిగి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ బొరుగులు చేస్తున్నాను ఉగ్గాని. సో ఇందుకు కావాల్సినవి ఆనియన్స్ తరిగి పెట్టుకున్నాను, టమాటా కట్ చేసి పెట్టుకున్నాను, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి. సో ఈ పచ్చిమిర్చి, కొబ్బరి, ఉప్పు ఇవన్నీ దంచి పేస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. హాయ్ అండి, ఉగ్గాని తయారు చేయడానికి ఇప్పుడు ఇంకా ప్యాన్లో ఆయిల్ వేసాను, పోపు దినుసులు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం పక్కన పెట్టుకున్న ఆనియన్స్, కొంచెం దూరగా వేగేంత వరకు చేయాలి ఫ్రెండ్స్. నేను బొరుగులలో దీని మీదనే పసుపు యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కొంచెం వేగింది. ఇప్పుడు ఇందులోకి టమాటా, పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది కొబ్బరి, పచ్చిమిర్చి దంచి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అన్నీ బాగా మగ్గాయి. ఇప్పుడు నేను వచ్చేసి పచ్చిమిర్చి పేస్టు, కొబ్బరి వేస్తున్నాను. వీటిని కొద్దిసేపు పచ్చివాసన, పచ్చిమిర్చి పేస్ట్ పోయేంత వరకు అలా మగ్గనించాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అంతా ఇప్పుడు బాగా మగ్గింది మనకి ఇదంతా. సో ఇప్పుడు ఆల్రెడీ మనము పచ్చిమిర్చి పేస్ట్లో సాల్ట్ యాడ్ చేసినాం కాబట్టి వేయలేదు ఫ్రెండ్స్. ఇంకా పక్కన నానబెట్టిన ఈ బొరుగులు ఇందులోకి వేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఫైనల్గా బొరుగులు రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఇందులోకి కొత్తిమీర గార్నిష్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా పప్పుల పొడి కూడా యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను కొద్దిసేపు కలదిప్పి సో వావ్, రెడీ అయినాయి ఫ్రెండ్స్. టేస్ట్ చేస్తున్నాను. సూపర్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. సో ఇవాళ ఉగ్గాని బొరుగులు తింటున్నాను ఫ్రెండ్స్. ఇందులోకి బజ్జీ.